లోకంలో ఉన్న శోకం, దుఃఖం అనే కొరడా దెబ్బలు తగిలి హృదయం బాధ చెందినప్పుడు, ఆత్మీయులలో ఒకరు మరణించినప్పుడు మానవుడు తాను నిస్సహాయుణ్ణి అనుకుంటాడు. దాట శక్యంకాని భావిజీవితాన్ని గూర్చిన చింతన అనే అంధకారం మనస్సును కలచివేసినప్పుడు ఆత్మ జ్ఞానానికి జీవుడు పరితపిస్తాడు. అందువల్ల దుఃఖం ఆత్మజ్ఞానానికి సహాయకారి, కాని అనుభవం వల్ల కలిగిన ఈ గుణపాఠాన్ని మానవుడు గుర్తుంచుకోవాలి. పిల్లులలాగా, ఇతర అల్పజీవుల్లాగా ఊరికే కష్టాలు అనుభవించి చనిపోయేవాళ్లు మానవులేనా? వివేకంతో సుఖదుఃఖాలన్నీ నశ్వరమైనవేనని భావించి ఆత్మనిష్టాగరిష్ఠుడై ఎవడుంటాడో వాడే అసలైన మానవుడు. జాగరూకుడుగాను, శాంతుడుగాను, ఆత్మ నిగ్రహం కలవాడుగాను, వివేచనావంతుడుగాను ఉండేవాడు బాహ్య ప్రపంచాన్ని లెక్క పెట్టకుండా లోపలి ప్రపంచంలో అంతకంతకు మునిగి ఆత్మ వైభవాన్ని సాక్షాత్కరించుకుని మహాత్ముడవుతాడు. అప్పుడే అతడు ఆత్మజ్ఞానాన్ని పొందుతాడు. అహమాత్మాస్మి, నేను ఆత్మను. అయితే ఆత్మజ్ఞానాన్ని పొందటానికి ఇంత దుఃఖకరమైన, బాధాకరమైన మార్గాన్ని ఎందుకనుసరించాలి? దీనికంతటికంటే అసలు సృష్టే లేకుంటే బాగుండేది కదా. అసలీ సుఖదుఃఖాలు, జనన మరణాలు ఎందుకు? తాగి మత్తెక్కినవానికి అనేక భ్రాంతులు కనిపిస్తాయి. కాని ఆ మత్తు దిగిన తర్వాత అవన్నీ తల వేడి ఎక్కడం వల్ల కలిగిన ఊహలేనని గ్రహిస్తాడు. అనాది అయిన ఈ సృష్టిలో మనకు కనిపించేదానికంతా మన బుద్ధిలో కలిగిన ప్రమత్తతే కారణం. ఆ మత్తు దిగిపోయినప్పుడు ఇటువంటి ప్రశ్నలే తల ఎత్తవు.